తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Danger zone లో kodali nani. ఇరవై ఏళ్ల నాని సామ్రాజ్యాన్ని పవన్ కళ్యాణ్ కూల్చేస్తున్నారా? కొడాలి నానిపై ఉచ్చు బిగిస్తోందా? ఇరవై ఏళ్ల సామ్రాజ్యం కూలిపోయినట్లేనా? వరుస కేసులతో ఉక్కిరి బిక్కిరవుతున్న మాజీ మంత్రి. ఏమిటా కేసులు, ఏంటా కదా? నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని పెద్దలు ఊరికి అనలేదు. ఒక దెబ్బ కొట్టినా మర్చిపోతారేమో కానీ ఒక మాట అంటే మాత్రం జీవితాంతం గుర్తుండిపోతుంది. అలా నోరు జారి ఇబ్బందులో పడొద్దు అనే పెద్దలు ప్రతిసారి నోరు జాగ్రత్త అని చెబుతూ ఉంటారు. కానీ జాగ్రత్త లేకుండా ఏది పడితే అది మాట్లాడితే మాత్రం ఇదిగో ఇప్పుడు ఈ వైసీపీ లీడర్ల పరిస్థితే అందరికీ పడుతుంది. ఏదైనా మాట్లాడేటప్పుడు ఎవరితో మాట్లాడుతున్నాం, ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఏ పరిస్థితుల్లో మాట్లాడుతున్నాం, అసలు మాట్లాడాల్సిన అవసరం ఉందా అనేది ఆలోచించుకోవాలి. లేదంటే మన మాటే మనల్ని చిక్కుల్లో పడేస్తుంది. అలా ఏపీలో ఓ మాజీ నేత తన నోటి దురుసుతో పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయాడు. నోటి దురుసుకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన ఆ మాజీ నేత డేంజర్ జోన్లో ఉన్నాడు. మరి అతను పడుతున్న ఇబ్బందులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. kodali nani వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తన నోటి దురుసుతో చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తనను ఊపిరాడనివ్వకుండా చేస్తున్నాయి. మైకు ముందున్నప్పుడు చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ పై విరుచుకుపడిన నాని ఇప్పుడు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నాడు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత kodali nani టార్గెట్ గా మారాడు. ఒకదాని తర్వాత ఒకటి అన్నట్టుగా kodali nani చుట్టూ ఉచ్చు బిగిస్తోంది. ముందుగా కూటమి అధికారంలోకి రాగానే ఆయన ఇంటిపై దాడి చేశారు. తర్వాత నాని అనుచరులు ఆక్రమించుకున్న ఏడు పాయింట్ ఆరు ఆరు ఎకరాల స్థలాన్ని యజమానులు తిరిగి స్వాధీనం చేసుకున్నారు. మరోపక్క వాలంటీర్లు కూడా నానిని టార్గెట్ చేశారు. తమతో బలవంతంగా రాజీనామా చేయించారంటూ వాలంటీర్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. kodali nani ఆయన సన్నిహితులతో పాటు మరికొందరిపై section four forty seven, five zero six, read with thirty four I P C కింద గుడివాడ పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో హైకోర్టుని ఆశ్రయించిన ఆయనకు ఊరటనిస్తూ తీర్పు వచ్చింది. కొడాలి నానికి ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి విచారించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ కేసులో కాస్త ఊరట లభించింది అనుకున్న లోపే మరో కేసు వచ్చి పడింది. తాజాగా నానిపై గుడివాడ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. తన తల్లి మరణానికి కారణమయ్యారంటూ గుడివాడ ఆటోనగర్ వాసి దుగ్గిరాల ప్రభాకర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఏపీ బేవరేజెస్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని, గత కృష్ణా జిల్లా జేసీ, ప్రస్తుత తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ మాధవీలతారెడ్డిపై కేసు నమోదైంది. ప్రభాకర్ ఫిర్యాదు మేరకు కొడాలి నాని సహా మిగిలిన వారిపై four forty eight, four twenty seven, five zero six, R and W thirty four I P C సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసులో కూడా ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు కొడాలి నాని. ఒకటి పోయేలోపే మరొకటి వచ్చి పడుతుంది కొడాలి నానికి. ఒకవైపు వివిధ కేసులతో ఉక్కిరి బిక్కిరి అవుతుంటే ఇంకోవైపు నుంచి బియ్యం స్కామ్ కమ్మేస్తుందంటున్నారు. కాకినాడలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతో బియ్యం స్కామ్పై తనిఖీలు చేస్తున్న అధికారులు ఉచ్చు బిగుస్తుంటే ఆ ఉచ్చులో కొడాలి కూడా ఉక్కిరి బిక్కిరవుతున్నట్లు పొలిటికల్ సర్కిల్స్ లో టాక్ వినిపిస్తోంది. గతంలో మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్ల బియ్యం కుంభకోణం జరిగిందనే ఆరోపణలున్నాయి. మరిది ఎంత దూరం వెళుతుందో చూడాలి. ఓ పక్క వరుస కేసులు, ఇంకో పక్క చంద్రబాబు, మరో పక్క పవన్ కళ్యాణ్. ఇలా ముందు నుయ్యి వెనక గొయ్యిలా మారిపోయింది కొడాలి నాని పరిస్థితి. ప్రస్తుతానికి తన సహజ సిద్ధ శైలికి భిన్నంగా నడవటం మొదలుపెట్టారు. ఎన్నికల ఫలితాలు విడుదలై నెల రోజులవుతున్నా ఒకటి రెండు సార్లు మాత్రమే బయటకు వచ్చిన కొడాలి నాని ఆ తర్వాత ఎక్కడున్నారో కూడా తెలియటం లేదు. పార్టీ కార్యకర్తలకు కూడా అందుబాటులో ఉండటం లేదని అంటున్నారు. ముందస్తు బెయిల్ తీసుకోవటం, సైలెంట్ గా ఉండటం తప్ప ఏం చెయ్యలేకపోతున్నాడు. ఏది ఏమైనా ఇరవై ఏళ్లుగా గుడివాడలో నిర్మించుకున్న తన సామ్రాజ్యం కూలిపోవటం మాత్రం ఖాయంగా కనిపిస్తోంది.